రాజ్నగర్ ఇప్పుడు మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి చేయండి పేరుతో విశాఖలో రక్షాబంధన్ వేడుకలు వినూత్నంగా జరుగుతున్నాయి లో ఉన్నటువంటి నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన బని ఎంట్రీ మర్రి చెట్టు ఏదైతే ఉందో పెద్ద పెద్ద ఓడలు కట్టినటువంటి ఈ మర్రి చెట్టు వద్ద వృక్షాబంధన్ పేరుతో జరుగుతున్నటువంటి రక్షాబంధన్ వేడుకలు మీరు చూస్తున్నారు చాలా డిఫరెంట్ గా అనిపిస్తోంది చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా అనిపిస్తోంది కదా సో దేశీయ విత్తనాలతో తయారు చేసినటువంటి ఒక ర్యాకీని ఈ నూట యాభై ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి చెట్టుకు కట్టి విద్యార్థులంతా కూడా ఒక గ్రేట్ మెసేజ్ ని ప్రతి ఒక్కరికి ఇవ్వాలి అనుకుంటున్నారు గ్రీన్ క్లైమేట్ టీమ్ ప్రతి సంవత్సరం కూడా ఈ వినూత్న రీతిలో వృక్షాబంధన్ వేడుకలు నిర్వహిస్తూ వస్తోంది కమిషనర్ గారు కూడా చీఫ్ గెస్ట్ రావటం ఇక్కడ మనం చూడొచ్చు వృక్షాలను మనం ఎలా పరిరక్షించుకోవాలి వాటి వల్ల మనం ఎంత బెనిఫిట్ పొందుతున్నాం ఈరోజు మనం ఇంత ఆరోగ్యకరంగా ఉండటానికి కారణమైనటువంటి వృక్షాలను భారీ వృక్షాలను అటవీ సంపదను మనం ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఒక గొప్ప సందేశంతో ఈ వృక్షాబంధన వేడుకలు జరుగుతున్నాయి మొదటగా ఆ వృక్షానికి మొదట్లో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తో మామిడి తోరణాలతో అలంకరించారు బంతి పూలతో అలాగే వివిధ రకాల పూలతో అలంకరించిన తర్వాత విత్తనాలతో తయారు చేసిన దేశీయ విత్తనాలతో తయారు చేసినటువంటి భారీ ర్యాకీని కూడా కట్టడం జరిగింది సో ఒక రకమైన పూజలు కూడా ఇక్కడ జరిగాయని చెప్పొచ్చు కొంతమంది విద్యార్థులు ఉన్నారు వాళ్ళతో కూడా మాట్లాడదాం సో ఎలాంటి మెసేజ్ తీసుకున్నారు ఏంటి ఇంపార్టెంట్ ఫస్ట్ యూ లైక్ థ్యాంక్ గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ ఫర్ టేకింగ్ దిస్ వండర్ఫుల్ ఇనిషియేటివ్ ఫ్రమ్ ద ఇయర్ టూ థౌజండ్ ఫర్ యాక్చువల్లీ దే ఆర్ కన్జర్వింగ్ దిస్ ట్రీ Uh, from the year one two thousand and this year is almost 150 years old so this initiative is really really important and this is such a good initiative taken by them like the way they're trying to conserve the trees in Vizag as well so it's a very wonderful initiative and we learned a lot from here uh, how to conserve the trees and everything it's very good we uh we went to the portals <laughs> that's it so a nature lover, i'm very happy that uh, the ngo uh, green climate ngo team has taken this an initiative uh, conserving trees means protecting our environment more uh, like uh, they give, give us oxygen shelter many of us know what it gives us and i'm very happy that uh, this in, uh, that we are invited to uh, celebrate the vruksha bandhan uh, tying the rakhi uh, to the ట్రీ విచెస్ వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు బిహేవ్ ఐ థ్యాంక్ మై స్కూల్ ఇట్ ఏంజల్స్ ఆల్సో థ్యాంక్ యూ అసలు ఆ చెట్లు అనేది మనకి చాలా ముఖ్యం దానివల్ల మనకు ఆక్సిజన్ నెక్స్ట్ సంథింగ్ చాలా యూజెస్ ఉన్నాయి ట్రీస్ వల్ల ఈ పొల్యూషన్ వల్ల చాలా చెట్లు నష్టం జరుగుతుంది సో మనం ఇప్పుడు ఈ చెట్టు అనే దానికి మనం రక్షాబంధనం కట్టవచ్చు నెక్స్ట్ ఇలా ఎన్నో ట్రేస్ మనం కాపాడాలి మనకి పొల్యూషన్ ప్రాబ్లం వల్ల చెట్లు ఎన్నో నష్టపోతున్నాయి నెక్స్ట్ చెట్లు నరకడం చెట్లు ద్వారా చాలా యూజెస్ ఉన్నాయి సో సేవ్ ది ట్రీస్ సేవ్ ది లైఫ్ సో మీకు డిఫరెంట్గా అనిపించిందా ఎప్పుడు రక్షాబంధన అన్నలకి తమ్ముళ్ళకి వెళ్ళి ర్యాకిలు కట్టడం హ్యాపీగా హ్యాపీగా అనిపిస్తుంది అంటే ఇప్పుడు మనం రక్షాబంధన్ సెలబ్రేషన్ కి అసలు మెయిన్ థీమ్ తెలుసా మీకు ఆ తెలు తమ్ముడికి గాని రాఖీ ఎందుకు కడతాం అనుబంధం అనుబంధం బాండ్ ఇంకా పెరగాలని సో మోటోలీ ఆన్ దట్ డే రక్షా రక్షాబంధన్ ఈస్ ఎవ్రీ డే ఆఫ్ అవర్ బాండింగ్ విచ్ ఈస్ హావింగ్ విత్ సిస్టర్ ఆర్ బ్రదర్ ధన్ అనేటప్పటి ఇవి మనకి చాలా చేస్తున్నాయి మంచి చేస్తున్నాయి మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాయి లైక్ దట్ మనం ఎలా ట్రీట్ చేస్తున్నామంటే ఒక రక్షకుడుగా మిగులుతున్నాయి బ్రదర్లా మిగులుతుంది కాబట్టి బ్రదర్లా నిలుస్తుంది కాబట్టి మనం వృక్షాబంధన్ సో ఏమనిపించింది

సూపర్ సో ఇలాంటి అవేర్నెస్ ప్రతి ఒక్క నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ గ్రీన్ క్లైమేట్ టీమ్ అనేది ఎవ్రీ ఇయర్ రక్షాబంధన్ వేడుకలను వృక్షాబంధన్ పేరుతో వినూత్నంగా చేస్తోంది హారతి కూడా పడుతూ ఆ వృక్షానికి మనం ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి ప్రతి బ్రదర్ను మనకి ఒక రక్షణగా నిలబడాలనే ఉద్దేశంతో తనకి తన ఆశీస్సులు మనం కోరుతూ ప్రతి ఆడపడుచు ఎలా అయితే అన్నదమ్ములకు ర్యాకీ కట్టి తన ప్రేమను పంచుకుంటూ ఉంటుందో అంతే రక్షణను ప్రేమను ఆశిస్తూ ఉంటుందో అదే విధంగా ఒక బ్రదర్ లాగా మనం ప్రతి ఒక్క ట్రీని కూడా ట్రీట్ చేయాలి ఆ ఉద్దేశంతో సెలబ్రేషన్స్ జరగటం ఇందులో మేము కూడా పార్టిసిపేట్ చేయటం ఇక్కడ భారీ ర్యాకీని వృక్షానికి కట్టడం చాలా ఆనందంగా ఉంది అంటున్నారు విద్యార్థులు ఈరోజు మనకి ఇక్కడ రైల్వే గెస్ట్ హౌస్లో నియర్లీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఇయర్స్ ప్లస్ ఒక ట్రీని ఇక్కడ కాన్సెప్ట్ ఆఫ్ వృక్ష బంధన్ అది సెలబ్రేట్ చేయడానికి ఇక్కడ చాలా స్కూల్ పిల్లలు రావడం జరిగింది ఇది మన దేశంలో ఉన్న కల్చరల్ ఆస్పెక్ట్లో ఒక వెరీ ఇంపార్టెంట్ పార్ట్ మన ట్రీస్తో మన బయోడైవర్సిటీతో మన యానిమల్స్తో ఉన్న క్లోజ్ రిలేషన్ సో అది మనం కంటిన్యూ చేయడానికి అది ముందుకు తీసుకుని వెళ్ళడానికి మన ఎన్వార్న్మెంట్ని కాపాడడానికి ఈరోజు ఇది ఇక్కడ వృక్షాబంధన్ సెలబ్రేట్ చేయడం జరిగింది ఈ కాన్సెప్ట్ అనేది మనం ఇక్కడ ఇక్కడ స్కూల్ స్కూల్ స్టూడెంట్స్ ఇక్కడ ఈ రాఖీ అనేది మన ఈ వృక్ష ఈ ట్రీకి కట్టడం జరిగింది సో దే ఆర్ కన్సిడరింగ్ ఇట్ యాజ్ దేర్ ఓన్ బ్రదర్ హౌ మచ్ ఒక ఫ్యామిలీ మెంబర్ని వాళ్ళు దగ్గర చూస్తారు ఎంత ఎంత ప్రయత్నం చేసి అది కాపాడతారో దట్ ఈస్ వాట్ దే ఆర్ గోయింగ్ టు డూ దట్ ఈస్ వాట్ దే హ్యావ్ ఆల్రెడీ డన్ ఈ రోడ్ వైడనింగ్లో టూ థౌజండ్లో ఈ ట్రీ అనేది ఇట్ వాస్ సపోజ్ టు బి రిమూవ్ బట్ ఇక్కడ ఇలాంటి పిల్లలు అప్పుడు కంటిన్యూస్గా ప్రొటె ప్రొటెస్ట్ చేయడం వల్ల ఈ ఇక్కడ ఈరోజు మనం కంటిన్యూస్గా సెలబ్రేట్ చేస్తున్నాం టూ థౌజండ్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా కంటిన్యూస్గా సెలబ్రేట్ చేస్తున్నామంటే దట్ ఈస్ సంథింగ్ దట్ ఈస్ ఎ లెగసీ దట్ వీ షుడ్ టేక్ ఫార్వర్డ్ సో మనకి చిప్కో మూవ్మెంట్గా ఉండొచ్చు ముందు బిష్నాయ్ కమ్యూనిటీ చేసిన త్యాగాలుగా ఉండొచ్చు అవి సేమ్ గుర్తు చేసుకొని వీ షుడ్ డెవలప్ ఆన్ ఇట్ వీ షుడ్ ఇంప్రూవ్ ఆన్ ఇట్ బట్ మన విశాఖపట్నం ఒక నగరంలో మనకు చాలా గ్రీన్ స్పేస్ ఉన్నాయి బట్ అది కంటిన్యూస్గా ఉండాలి మనకి ప్రొటెక్ట్ చేయాలనేది మన ఒక్కొక్కరి దగ్గరే ఉన్న వెరీ ఇంపార్టెంట్ బాధ్యత సో దట్ వీ విల్ టేక్ ఫార్వర్డ్ ఫ్రమ్ టుడే అండ్ ఐ థ్యాంక్ ఇక్కడ రత్నం గారు ఫర్ ఆర్గనైజింగ్ దిస్ ఐ థ్యాంక్ ఆల్ ద స్టూడెంట్స్ అండ్ ద టూ ఇక్కడ మనకి సెయింట్ జోసెఫ్స్ అండ్ మనకి లిటిల్ ఏంజెల్స్ సో ఇద్దరు స్కూల్స్ నుంచి ఇక్కడ రావడం జరిగింది సో ఐ థ్యాంక్ బోత్ ఆఫ్ దెమ్ ఫర్ కమింగ్ సో ఇది ఐ హోప్ దిస్ కంటిన్యూస్ ఫర్ ఇయర్స్ టు కమ్ సార్ బిష్ణోస్ హిస్టరీ కూడా మీరు స్టూడెంట్స్కి షేర్ చేస్తున్నారు మనుషుల ప్రాణాల కన్నా వృక్షాలను కాపాడుకోవడానికి అప్పట్లో ఎంత ఇంపార్టెంట్ ఇచ్చేవారు దానికోసం ఏం చెప్తారు సో ఆ టైంలో మనకి అప్పుడు ఉన్న రాజా రాజస్థాన్లో ఒక కొత్త ప్యాలెస్ కట్టడానికి అక్కడ ఉన్న కేజ్రీ ట్రీస్ని కొట్టాలని ఆదేశాలు ఇచ్చినప్పుడు అక్కడ వెళ్తే అక్కడ సోల్జర్స్ని అడ్డుపెట్టి అక్కడ ఉన్న వుడ్ కటర్స్ని అడ్డుపెట్టినప్పుడు వాళ్ళని ఈ ఆ మినిస్టర్ అక్కడ బిష్నాయిస్ని నరికి త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ బిష్నాయిస్ వాళ్ళు వాళ్ళు లైఫ్ని త్యాగం చేసి ఆ ట్రీస్ని ప్రొటెక్ట్ చేశారు సో అలాంటి ఒక కమ్యూనిటీ హూ వాల్యూస్ దర్ లైఫ్ లెస్సర్ దాన్ ద వాల్యూ ఆఫ్ అ ట్రీ సో అది మనం ఇంకా అందరికీ చెప్పడం జరిగింది సేమ్ థింగ్ లేటర్ ఇలాగే మనకి చిప్కో మూవ్మెంట్ అని అక్కడ కూడా సేమ్ థింగ్ ఐ థింక్ ఉత్తరాఖండ్ ఫారెస్ట్లో అక్కడ దే వాంటెడ్ టు డూ ద సేమ్ థింగ్ అప్పుడు అక్కడ ఉన్న విలేజెస్ అందరూ ఆ ట్రీస్ని హక్ చేసి మీరు నరకాలంటే మమ్మల్ని ఫస్ట్ నరకండి అని చెప్పి అది ఆపగలిగారు సో దట్ బికేమ్ నాట్ జస్ట్ కంట్రీస్ లెగసీ బట్ వరల్డ్ లుక్డ్ అప్ టు అస్ సో అది వీ హ్యావ్ టు టేక్ ఫార్వర్డ్ సో అదే ఇక్కడ స్పష్టం చేసాం ఐ హోప్ ఇట్ ఇస్ టేకి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతాం మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై